ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు శిలువ శ్రమలను మనం ధ్యానం చేస్తుంటున్నాం. ఆయన గూర్చి చెప్పబడిన ప్రతి ప్రవచనాన్ని నెరవేరుస్తూ ఆయన శిలువ యాతనను భరించాడు. అందులో భాగంగా ఈరోజు మరొక ప్రవచనము. ఆయన శిలువ పైన మరణించిన తర్వాత తిరిగి లేచే వరకు ఆయన దేహము కుళ్ళు పట్టలేదు అనే ప్రవచనాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తులుడైనటువంటి పేతురు ఈ విధంగా ప్రకటిస్తుంటున్నాడు. అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. క్రీస్తు పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానము గూర్చి చెప్పెను అని చదువుతుంటున్నాం. నిజముగా యేసుక్రీస్తు శిలువ పైన ప్రాణం విడిచిన తర్వాత తిరిగి లేచేంత వరకు కూడా ఆయన దేహము కుళ్ళు పట్టలేదని పేతురు కూడా ఈ వచనములో నొక్కి వక్కాణించి చెప్పాడు. అంతేకాకుండా అపోస్తులుడైనటువంటి పౌలు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. అపోస్తుల కార్యము పదమూడు అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను, కానీ దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. ఇక్కడ దేవుడు లేపినటువంటి వ్యక్తి యేసుక్రీస్తుగా మనం అర్థం చేసుకుంటున్నాం. ఇద్దరు అపోస్తులు కూడా పేతురు మరియు పౌలు యేసు దేహము కుళ్ళు పట్టలేదని స్పష్టంగా మాట్లాడారు. ఏ నరుడైనా కూడా చనిపోయిన వెంటనే తన శరీరము కుళ్ళిపోవడం ప్రారంభిస్తుంది. ఇది సహజ సిద్ధమైనటువంటి కార్యము. కానీ యేసు ప్రభు విషయంలో ఆయన దేహము కుళ్ళిపోలేదని మనం తెలుసుకుంటున్నాం. దీని గురించి పాత నిబంధన గ్రంథంలో ఎక్కడైనా ప్రవచించబడిందా అని మనం ఆలోచన చేస్తే కీర్తన గ్రంథము పదహారో అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. ఈ వచనంలో రాయబడ్డటువంటి పరిశుద్ధుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ వచనంలో పాతాళము అనే పదానికి హిబ్రూ భాషలో షియోల్ అనే పదం ఉపయోగించబడింది. షియోల్ అనేటువంటి పదానికి సమాధి అనే అర్థం. భవిష్యత్తులో దేవుడు తన విశ్వాసులను సమాధిలో విడిచిపెట్టడనే నిశ్చయతను ఈ వచనము మనకు తెలియజేస్తుంది. కీర్తనాకారుడైన దావీదు రాసిన ఈ వచనాన్ని అపోస్తులుడైన పేతురు మరియు అపోస్తులుడైన పౌలు క్రీస్తు పునరుద్ధానానికి అన్వయించారు. పేతురు చెప్పిన మాటలను మరికొంత ముందుకెళ్లి ఆలోచన చేస్తే అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ఇరవై ఏడులో మరలా ఇలా చెప్తున్నాడు. నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు అనే మాటలు పాత నిబంధనలో నుండి జ్ఞాపకం చేస్తూ ప్రస్తావిస్తుంటున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు శరీరము కుళ్ళు పట్టకపోవడం అనేది ఆయన దైవశక్తికి సూచనగా ఉంది. యేసు ప్రభు దేహము కుళ్ళు పట్టకపోవడం చేత ఆయన గురించి ప్రవచించబడినటువంటి ప్రవచనము నెరవేర్చబడింది. యేసు ప్రభు సమాధి చేయబడినప్పుడు ఆయన మట్టిలోకి వెళ్ళలేదు, రాతి సమాధిలో ఉంచబడ్డాడు. ఆ రాతి సమాధిలో తన దేహము కుళ్ళు పట్టలేదు. ఆయన మానవాళి పాపములను భరించి మరణించాడు. ఆయన మన పాపములను మోసాడే తప్ప ఆయనలో ఏ పాపము లేదు. అందుచేత ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు. ఈ సందర్భంగా మనం నేర్చుకోదగ్గ ఆత్మీయ పాఠాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచన చేస్తే, ఆయన శరీరము కుళ్ళు పట్టకుండా ఉండుటలో దేవుని యొక్క శక్తి ఎంతో గొప్పదనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి అనునిత్యము మనము దేవుని శక్తి పైన ఆధారపడి జీవించాలి. ఆయన దేహము కుళ్ళు పట్టలేదు అనేది దేనికి గుర్తుగా ఉందంటే, యేసు ప్రభు మానవాళికి బదులుగా సిలువపై చేసిన త్యాగాన్ని దేవుడు అంగీకరించాడు అనే దానికి గుర్తుగా ఉంది. యేసు ప్రాయశ్చిత్త బలిగా అర్పించబడినప్పుడు ఆ అర్పణను దేవుడు అంగీకరించాడు. కనుక మానవాళి పక్షాన యేసు చేసిన ప్రాయశ్చిత్త బలి దేవుని చేత అంగీకరించబడిందని కుళ్ళు పట్టని దేహము మనకు తెలియచేస్తుంటుంది. కనుక మన పాపము నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయబడింది కాబట్టి మనము నిర్భయులమై జీవించవచ్చు. ఆయన చేసినటువంటి ప్రాయశ్చిత్త బలి ద్వారా మనకు క్షమాపణ, తండ్రితో ఐక్యత, భవిష్యత్తులో పునరుత్థాన నిరీక్షణ మనకు కలుగుతుంది. కాబట్టి మనం సంతోషంతో ఆత్మీయ జీవితాన్ని కొనసాగించవచ్చు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమెన్.